హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడైతే జూ పార్క్ లోపల మొత్తం చూసేసుకున్నాం, చాలా బాగుంది. ఈసారి కొత్తగా సఫారీ అని పెట్టారనమాట, అది కూడా మంచిగా అనిపించింది. కాకపోతే లోపల కూడా టికెట్ మళ్ళీ. ఇంక ఇక్కడైతే ఇంకా మళ్ళీ కారులోనే ఫ్రెష్ అప్ అయినాం చూడండి. ఇక
ఇప్పుడైతే త్రీ థర్టీ అవుతుంది, అయిపోయింది, వెళ్ళిపోతున్నాము. అలానే బిక్కు బిక్కు అంటాను. జూ పార్క్ అయితే అయిపోయింది. మా వారు విన్నర్గా ఇంకా రాము, ఇక లాస్ట్ ఇదే అయిపోయింది, చూపించేసుకున్నాం, ఇంకా వెళ్ళిపోతున్నాం ఇక పార్క్ నుంచి అయితే. కొట్టుకోవడమే ఎక్కువ ఉంది. పాపం వాడు మంచిగానే ఉన్నాడు, వాడికి అర్థమయ్యేటట్టు చెప్పమని వంద సార్లు చెప్పినా మనం అంతే. ఏమైంది, ఏమున్నాయో లేవా? మదీనా హోటల్కి అయితే వచ్చేసినాము లంచ్ చేద్దామని అయితే. మదీనా హోటల్కి అయితే వచ్చినాం, కానీ చాలా మంది ఉన్నారు, మస్తు మంది ఉన్నారు, వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ మదీనాకి అయితే తినడానికి ఫుల్ రష్ ఉన్నారు, మాకు ఇప్పుడే దొరికింది. సరే సరే, ఇది చూడండి, చాలా చాలా అంటే చాలా మస్తు మంది ఉన్నారు ఇక్కడ. ఎంతసేపు
ఇక్కడికి త్రీ థర్టీకి వచ్చిన వాళ్ళం కాస్త ఫోర్ అయింది. అసలు ఎంతమంది తెలుసా వెయిటింగ్లో ఉన్నాము చాలాసేపటి దాకా. ఇంకా పార్క్ మొత్తం తిరిగేసరికి ఫుల్ ఆకలిస్తుంది. మార్నింగ్ పరోటా ఉన్ను ఇంకా అది ప పెరుగుతో తిన్నాము. అసలు అది ఏ కోసాక సరిపోలేదన్నమాట. ఇంకా ఆకలిస్తుంది. త్రీ థర్టీ ఫోర్ అయింది అంటే ఆకలి ఇక ఒక పూటైనా అన్నం తినకపోతే ఎట్లా. అందుకే వచ్చుడొచ్చుడు మూడు ప్లేట్ బిర్యానీ అయితే చెప్పేసినాము, మూడు ఇంకా ఫ్యామిలీ ప్యాక్స్. ఇక అందరం కలిసి అయితే తింటున్నాము. అందరం చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టినాం అనమాట. ఇంకా రెస్టారెంట్స్కి వచ్చినామంటే చికెన్ చికెన్ మటన్ తప్ప ఇంకేముంటాయి చెప్పండి. కూరగాయలు అయితే అసలే ఆర్డర్ చేయం కదా. ఇంకా అందుకే ఇదిగోండి ఫుల్ మూడు ప్లే మూడు ఫుల్ బౌల్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా అందరం అయితే తినేస్తున్నాము, మంచిగా తిన్నాం చూడండి. అసలు కుట్టి ఏమో కలిపి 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 లాస్ట్కి వస్తే నేను తినా అని చెప్పేసరికి అప్పుడు మళ్ళీ మా వారు ఉండి తినిపించారు. బంటికి ఏమో చిట్టి తినిపిస్తుంది, చెల్లె తినిపిస్తుంది అనమాట. ఇంకా చాలా బాగా అయితే జూ పార్క్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసారు, చాలా బాగా చూసారు, మంచిగా అనిపించింది. బంటి కుట్టి హని ముగ్గురు మంచిగా ఎంజాయ్ చేసారు అనమాట. లోపలైతే ఎప్పటి నుంచి అడుగుతున్నారు తెలుసా, టూ ఇయర్స్ నుంచి మమ్మీ వెళ్దాము మమ్మీ వెళ్దాము అని అంటా ఉంటే ఇప్పటికి కుదిరిందనమాట. ప్రతిసారి చెప్పేదాన్ని సరే వెళ్దాము సరే వెళ్దాము అని ఏదో ఒకటి చెప్పేసేదాన్ని. కానీ ఈసారి ఇంకా కారు ఉండేపటికి ఇంకా కారులో అయితే మొత్తానికి అయితే వచ్చేసినాము. మీకు తెలుసా కార్ అటు ఇటు రాను పోను మా కారు పెట్రోల్ ఛార్జెస్ ఎంత అయినా సెవెన్ థౌజండ్ అయినాయండి రాను పోను. మాకు ఇక్కడ నుంచి హైదరాబాద్కి ఫైవ్ ఫైవ్ అవర్స్ ఖచ్చితంగా పడుతుంది. ఇంకా లోపల మొత్తం తిరిగినాం కదా, అందుకే చాలా ఇంకా అంత అయితే అయింది.
తినేసి ఇంకా Charminarకి అయితే వెళ్తున్నాము. Charminarకి వెళ్ళిపోతున్నాం నడుచుకుంటూ నడుచుకుంటూ. దగ్గరే పార్కింగ్ ఎక్కడ లేదు, అందుకే ఒక దగ్గర పార్క్ చేసి నడుచుకుంటూ పోతున్నాం. Charminar కనిపిస్తుంది ఒకటి,
కనిపించింది ఒక పిల్లర్.
ఒక పిల్లర్ కనిపిస్తుంది. నడు మెల్లమెల్ల నడు. ట్రాఫిక్ అయితే ఏమున్నది, ట్రాఫిక్ మనం ఉన్నప్పుడు అప్పుడు ఉన్నప్పుడు ఇంత ట్రాఫిక్ లేదు బేటా, ఇప్పుడే ఇంత ట్రాఫిక్ అయిపోయింది.
అమ్మో అసలు నడవడానికి కూడా సందు లేదనమాట. అయినా సరే నేను వీడియో క్యాప్చర్ చేసుకున్నా. అసలు సండే అయ్యేపాటికో ఏమో కానీ లేకపోతే ఎప్పుడు అట్లా ఉంటారో తెలియదు. మేము వచ్చినాము టూ థౌజండ్ సిక్స్టీన్లో అట్లా వచ్చినప్పుడు Charminar దగ్గర మరీ ఇంతమంది లేరండి. ఇప్పుడైతే ఘోరంగా మంది, అసలు చెప్పొద్దు ఇంతమంది అయితే.
అదిగో Charminar దగ్గరకు వచ్చేసినాం, పదండి. తినేసినాం అప్పుడే. పడుకున్నాడా వీడు? పడుకున్నట్టున్నాడు. పా. చింత చిగురు, చింత చిగురు చూడు ఎట్లా అమ్ముతున్నారో ఇక్కడ. చింత చిగురు, బ్లాక్ వంకాయ అదే కదా. పదండి. ఏంది కుట్టి పోయి అట్లా కూర్చున్నావు మంచిగా? నీదేనా కుట్టి చేరు? మంచిగా కూర్చుంది చూడు. వాచెస్ రకరకాల వాచెస్ ఉన్నాయి అన్నీ. కుట్టి కావాలనా?
గ్లాసెస్ గ్లాసులు ముందు గ్లాసులు నూట
కాయంకరేచి కొనిపి రోజు కానీ ఎవరు తాగుతున్నారు? ఇప్పుడు ఇక ఈడికెళ్ళి పట్టుకపోదామే కానీ. Charminar ఎంట్రన్స్, Charminar ఎంట్రన్స్లో ఉన్నాం.
కారు తిప్పడానికి కూడా ప్లేస్ లేదనమాట. మేమైతే కార్ని మదీనా హోటల్లో తిన్నాం కదా, మదీనా హోటల్ కంటే ముందు హైకోర్టు ఉంది కదా, హైకోర్టు ముందు అయితే కారు పెట్టేసినాము. అక్కడ నుంచి మదీనా హోటల్కి నడుచుకుంటూ వచ్చి అక్కడ తినేసి ఫోర్కి బయలుదేరితే ఇంకా మెల్లగా మెల్లగా bunty కరెక్ట్ అదే టైంకి పడుకున్నాడు, మా వారు ఎత్తుకున్నారనమాట. ఇంకా నేనైతే వచ్చేసి ఇంకా గాజులు అయితే తీసుకున్నా. Charminar దగ్గరకు వచ్చినప్పుడు గాజులు తీసుకోకపోతే ఎట్లుంటుంది చెప్పండి. అందుకే గాజులు అయితే తీసుకుంటున్నా అందరికి, అక్క చెల్లెల కోసం, అమ్మ కోసం, ఇంకా హనీకుట్టి కోసం కూడా గాజులు అయితే తీసేసుకున్నా. ఇంకా ఏదైనా తీసుకుందాం అనుకున్నా కానీ అమ్మ ఇప్పుడు అంత ఓపిక లేదు, ఎందుకంటే నడిచి నడిచి ఇదైపోయినాం కదా. ఇంకా అనిపించింది అప్పటికి కుట్టి ఫేస్ చూస్తున్నారా ఎట్లా పెట్టిందో. ఎండ తెలుసా అండి, అంతకంటే మూడు రోజులు మస్తు వర్షాలు పడ్డాయి కదా. నేను ఇక్కడ ఉన్నప్పుడు మూడు రోజులు వర్షాలు పడతాయి అంటే వామ్మో ఎట్లా చూస్తామో అసలు అన్ని ప్లేసెస్ అనుకున్నా. కానీ చూస్తే ఎండ విపరీతమైన ఎండ, మొహాలన్నీ మాడిపోయినాయి. ఇంకా అసలు కొంచెం కూడా మబ్బు అనేది లేదనమాట. పొద్దున మొత్తము అదేమంటారు జూ పార్క్ మొత్తం ఎండలనే తిరిగినాము. ఇప్పుడు ఇక్కడ కూడా మొత్తం ఎండనే, ఫైవ్ సిక్స్ వరకు కూడా ఎండనే వస్తుంది, ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు కూడా ఎండనే ఉంది. అదే ఎండలో ఇంకా తిరిగి తిరిగి ఇంకా లాస్ట్కి అయితే గాజులు తీసేసుకుంటున్నా. ఇంకా తర్వాత నాకు పోయినసారి ఒకసారి టూ థౌజండ్ సిక్స్టీన్లో మేము వచ్చినప్పుడు అక్కడే ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అప్పుడు ఎక్కుదామనుకున్నా Charminar పైకి. కానీ చూస్తే ఏంటంటే అప్పుడు మొత్తం కన్స్ట్రక్షన్ అవుతుంది Charminarకి పైన సైడు ఫో ఫోర్ ఉంటాయి కదా అవి, ఇంకా అక్కడ పైన సైడ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుందని ఎక్కనివ్వలేదు. ఇప్పుడు ఈసారి ఎక్కుదామని అనుకున్నా, కానీ ఈసారి మా వారు అమ్మ నాకు ఇప్పటికే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, నేను అసలే రాను, పోతే పోను అని చెప్పేసిర్రు. మా బా మా మరిది అయితే బంటిని ఎత్తుకొని కూర్చున్నాడు, చూస్తున్నారుగా పడుకున్నాడు. మా మరిది ఇంకెక్కడికి రాలేదు. అయినా కూడా మేము ఫోటో దిగుదాం కనీసం అన్నా కానీ మాకు ఫోటో క్లిక్ అవ్వడానికి కూడా మనుషులు అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉన్నారు. అసలు మాకు ఎక్కడ ప్లేస్ లేదు దిగుదామన్నా కానీ, Charminar దగ్గరికి పోదామన్నా కానీ అంతే, ఇక్కడ నుంచి దిగుదామన్నా అంతే. చూడండి ఎంత మంది వస్తున్నారో అసలు అడ్డము.
అసలు చాలా మంది, ఒక్క పిక్ కూడా మాకు అసలు కరెక్ట్ క్లిక్ కాలేదన్నమాట. ఇంకా ఇక్కడ ఇంత దూరం వచ్చి ఒక పిక్ తీసుకోకపోతే ఎట్లా అని చెప్పేసి అయితే పిక్ తీసుకుంటున్నాం. చాలా మంది ఉన్నారండి. ఇంకా ఏ సామాన్లు తీసుకుందామన్నా ఇంకా ఆ సందులో నడిచేటట్లు లేమని చెప్పేసి అయితే ఇంకా ఊరుకున్నాము. ఇక్కడ మా వారును నేను కూడా మళ్ళీ ఒక పిక్ తీసేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ గ్యాప్ లేదు మాకు, అసలు ఒక క్లిక్ అనేది కూడా సరిగ్గా రాలేదు. మా వారు అంటున్నారు చలో పా ఇక చాలు ఇక్కడ ఏమో ఇక కాదు, ఇక్కడ అంతే ఉంటుంది ఇట్లనే ఉంటుంది అంటే, అరే మనం వచ్చినప్పుడు ఇట్లా లేదు కదా, మరీ ఈసారి ఇంత దారుణంగా ఉంది అని అంటే మరి అట్లనే ఉంటుంది అని అనుకుంటూ అంటున్నారు. ఇంకా చూసుకున్నాము. నేను దగ్గర దాకా పోతాను మా వారితో అంటే పంప.
Charminar కి అయితే వచ్చేసినాము. ఇక్కడ అక్కడ లోపల దాకా వెళ్దామంటే ఫుల్ రష్ ఉన్నారు, అందరు పైకి కూడా ఎక్కారు చూడండి. చాలా అంటే చాలా రష్ ఉంది, అసలు వెళ్ళేటట్టు లేము. పైకి ఎక్కుదాం అనుకున్నాను, పైకి ఎక్కేటట్టు లేము. అందుకే మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళిపోతున్నాం. bunty కూడా పడుకున్నాడు. దగ్గర దాకా వెళ్దామంటే ఫుల్ రష్ ఉన్నారు, పైకి ఎక్కలేము ఇప్పుడు. ఇక bunty కూడా పడుకున్నాడు, అందుకే పద నడు చలో. మరి ఏమైంది, Charminar పైకి ఎక్కుదాం కదా,
వచ్చినాయి వస్తున్నాయి. కొద్దిసేపు అయితే నా కాళ్ళు
ఇరిగిపోతాయా?
వణుకుతాయి, నేను వణుకుతాయా?
సరే మంచిది,
మీరే పోండి కావాలంటే.
సరే సరే మంచిది.
పోయేద్దాం.
ఏమది సరే రారట, bunty పడుకున్నాడు అందుకే. అని లేపు మరి. అని ఎక్కడున్నావు దా వస్తున్నావా? మేమైతే Charminar దగ్గరకు వచ్చేసినాము. Charminar దగ్గర చెల్లె నేను ఇద్దరం ముందుగా నడుచుకుంటూ పోతున్నాం దగ్గరకు. మా మా వారిని రమ్మంటే రాలేడు, అందుకే ఇక మేమే వచ్చాం. నేను చెల్లె ఇద్దరం కలిసి ఇక్కడికి వచ్చేసాం. దానా హనే హనే నడు. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది బెట. ఏ బెట బెలూన్స్ సూపర్ ఉన్నాయి కదా. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. పైనకి ఎక్కుదామంటే మా వారు రాలేదు. ఇదిగోండి ఓ ఘోరంగా జనాలు ఉన్నారు. తీస్తావా? సరే ఫోటో తీస్తావా? అదా దిగేసినాము నేను చెల్లెది కానీ దిగేసి వెళ్ళిపోతున్నాం. అస్సలు ప్లేస్ లేదు, ఫోటో దిగుదామన్నా మాకు ప్లేస్ లేదు అసలు. అందుకే
వందలో ఒక ఫోటో వచ్చింది కావచ్చు మంచిగా.
వందలో ఒక ఫోటో వచ్చింది మంచిగా, అందరు మనుషులే అడ్డం వస్తున్నారు, అందుకే దిగకుండా వెళ్ళిపోతున్నాం. దాదా Charminar దగ్గర గాజులు అయితే తీసేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాము. పదండి నాన్న. పిన్ని ఇది చుట్టిదా దా. bunty ఇప్పుడే లేచిండు పడుకోనే, ఫోటో దిగినాము ఇంకా వెళ్ళిపోతున్నాం. పద రండి. ఏ చూడండి హనీ ఇటు. వెళ్ళిపోతున్నాం. ఇంకా మొహాలు అయితే కర్రె బొగ్గులైనా ఏంద్రా ఘోరంగా. చలో చలో పదండి. బాబా ఏం జనం ఏం జనం, మస్తు మంది ఉన్నారు. పాపం buntyని నడిపిద్దామంటే ఫుల్ జనం, ఈ జనంలో నడవలేడు bunty. అమ్మో Charminar అంటే ఘోరంగా మనకు సందు సందు లేదు ఎక్కడ. ఎప్పుడో ఇక వీళ్ళు ఊకే చూపి చూపిమంటున్నారు కదా, చూపిస్తే అప్పుడు తెలుస్తుంది ఎలా ఎట్లుంటుందో Charminar అనేది కదా అని. అందుకే మస్తు చూపించినామా, ఇంకేం చూపిస్తాం.
చూపించిన.
చూపించినారు.
మరి ఘోరంగా జనాలు. అమ్మ ఇంత జనాలు ఎక్కడి నుంచి వస్తున్నారో కానీ పోలేకపోతున్నాం, నడవలేకపోతున్నాం. కార్ పెట్టుకొని మొత్తం నడవాల్సి వచ్చింది. అసలు కారు మాకు ఎక్కడ పార్కింగ్కి లేదు. అందుకే ఇక్కడ హైకోర్టు ముందు ఆపేసి కార్ని హైకోర్టు ముందు పెట్టేసి ఇక్కడ మదీనాలో తినేసి ఇక్కడ నుండి మదీనా హోటల్లో తినేసి ఇక్కడ నుంచి చార్
మదీనా హోటల్ అది ఎప్పటి నుంచి తెలుసా mummy? Since nineteen forty seven అట. ఫ్రీడమ్ వచ్చిన టూ ఇయర్స్ తర్వాత నుంచి స్టార్ట్ అయింది అది.
నువ్వు మాట్లాడకాదు, ఇది చూడు, మదీనా హోటల్లో తినేసి ఇక్కడ నుండి Charminar దాకా నడుచుకుంటూ పోయేసి అక్కడ కొన్ని గాజులు తీసుకునేసి అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అడిగితే టూ హండ్రెడ్ అన్నాడు. అందుకే ఆ టూ హండ్రెడ్ ఎందుకని మనం నడుచుకుంటూ నడుచుకుంటూ మళ్ళీ హైకోర్టు దాకా వచ్చేసినాం. కారు పెట్టుకొని పార్కింగ్కి ఎక్కడ లేక ఎక్కడెక్కడ పెట్టేసి నడిచ నడవాల్సి వచ్చింది. కష్టమే పిల్లల్ని వేసుకొని వెళ్ళడం అని అంటే Charminar. ఏమో ఉందో తీసుకుపోయారు ట్రాఫిక్ వాళ్ళు. మరి కార్ అయితే కారు ఇక్కడ పెట్టేసిపోయినాం, ఉందో కార్ ట్రాఫిక్ వాళ్ళు తెలియదు. పదండి కారు ఎక్కేయండి ఇక.
ఎక్కేసిన.
అమ్మా ఎక్కే ఇక, కాళ్ళు వస్తున్నాయి కాళ్ళు వస్తున్నాయి.
హ్యాండ్ బ్యాగ్ పైన పెట్టు.
అమ్మా కుట్టి కాళ్ళు వస్తున్నాయి కాళ్ళు వస్తున్నాయి, ఎక్కు ఎక్కు. హ్యాండ్ బ్యాగ్ ఉందా లేదా?
నడిచి నడిచి చెప్పారు ఇవ్వడానికి వచ్చింది మమ్మీ.
రాదా? చెప్పరిగిపోదా మరిగా. అమ్మయ్య వచ్చేసినాం, కారు ఎక్కేసినాం.
అమ్మా
ఏమైంది కుట్టి అమ్మ అలసిపోయినా?
జూ పార్క్ అని చెప్పి జూ పార్క్ లో నర్సుడు అంటే మళ్ళీ ఇక్కడ ఒక నర్సు.
అంతే మరి నడుసుడే ఉంటుంది మరి, అట్లనే ఉంటుంది.
కూర్చో ఇక కాసేపు.
ఇదిగోండి ఇప్పుడు ఈవినింగ్ ఎంత అవుతుందిరా బేట?
ఫైవ్ అవుతుంది.
ఫైవ్ అవుతుందండి, ఫైవ్ ఫార్టీ అవుతుందండి.
ఫైవ్ ఫార్టీ.
ఫోర్కి లోపలికి వెళ్ళినాం Charminar దగ్గరకంటే ఇప్పుడు ఫైవ్ ఫార్టీ అవుతుంది, టూ అవర్స్ దగ్గర దగ్గర. అమ్మా
సిక్స్కి స్నో వరల్డ్ లోపలికి వెళ్తాము. సిక్స్ లేదా సిక్స్ ఫిఫ్టీన్కి.
అమ్మో
సిక్స్ లేదా సిక్స్ ఫిఫ్టీన్కి స్నో వరల్డ్లోకి వెళ్తాం.
ఇదిగోండి ఫోర్ ఫోర్ ఫోర్కి లోపలికి Charminar దగ్గరికి నడవడం స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఫైవ్ ఫార్టీ అవుతుంది. ఫైవ్ ఫార్టీ దాకా మళ్ళీ ఇక్కడ కార్ దగ్గరికి అయితే వచ్చేసినాం. కార్లో ఎక్కి వెళ్తున్నాం, స్నో వరల్డ్కి వెళ్తున్నాము. సిక్స్ స్నో వరల్డ్కి వెళ్తున్నాము, చూద్దాం పదండి. కార్లోనే ఫ్రెష్ అయిపోతున్నాం. ఘోరంగా అయిపోయినాయి ఫేసెస్ అన్నీ. పొద్దున్న రెడీ అయిపోయి వచ్చినాం కదా, ఇంకా అందుకే మొహం కడుక్కోవడానికి కూడా ఎక్కడ లేకుండా ఇంకా అందుకే లోపలనే టిష్యూ పేపర్ తీసుకొని తూడ్చేసుకున్నాము. వాటర్ తీసేసుకొని కొంచెం కర్చీప్స్ తోటి మొహం అంతా క్లీన్ చేసేసుకొని జుట్టు అయితే వేసేసుకున్నాం. మార్నింగ్ నుంచి హెయిర్ లీవ్ చేసుకుని ఉన్నా కదా ముందుకని, ఇంక ఇప్పుడైతే దూసేసుకున్నా. దూసేసుకొని తర్వాత బ్యా బ్యాక్ సైడ్ క్లిప్ పెట్టేసుకొని తర్వాత ఇంకా మొహం అంతా నీట్గా తూడ్చేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయినాం అనమాట. ఇంకా ఎందుకంటే అసలు ఘోరంగా ఉంది మొహం అంతా, అండ్ అలాగే అంత అలసిపోయినట్టు మొహం అంతా జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపించింది. అందుకే కార్లోనే రెడీ అయిపోతున్నాం నేను చెల్లె హనీ అయితే చూడండి ఇక కార్లోనే ఇగో ఫ్రెష్ అప్ అయిపోతున్నాం. కొంచెం తల దూసేసుకున్నాము, అట్లనే ఫేస్ కొంచెం clean చేసుకుంటున్నాం కర్చిప్స్ తోటి ఇప్పుడు, ఎందుకంటే స్నో వరల్డ్కి వెళ్తున్నాం కదా అందుకే.
Wet wet paper wet towel తోటి.
తూడ్చేసుకో కుట్టి కూడా ఫ్రెష్ అయిపోయింది. వెళ్తున్నాము. అమ్మో ఘోరంగా ట్రాఫిక్ ఉంది. ట్యాంక్ బండిగా దాటుకొని పోతున్నాం ట్యాంక్ బండిని.
అగో అదేంటి తప్ప
అది ట్యాంక్ బండి, అది అటంతా ట్యాంక్ బండ్. అది అది ఆ స్తూపం పేరేమో, ఆయన పేరు ఏంటిదో ఉంది కదా, అంబేద్కరా?
డాక్టర్ బిఆర్ అంబేద్కరా?
అంబేద్కర్ స్టాచ్యూ. అది కొత్తగా కట్టిర్రా బన్నీ అది అంబేద్కర్ స్టాచ్యూ?
మనం పోలే అప్పుడు అక్కడికి ఎప్పటికి ఇప్పటి వరకు పోలే, దాటుకొని పోతున్నాం.
మేము పోయినాం, నేను తమ్ముడు.
పోయిర్రా? అటు సైడ్ అంతా పోయిర్రు కదా మీరు? అవును.
అప్పుడు ఆర్డర్ తీసుకోపోవడానికి అట్టే పోయినా.
అది ఇప్పుడు ఇంతకుముందు అది సచివాలయం అటు సైడ్ ఉన్నది అంతా ట్యాంక్ బండ్దేనా అదంతా? అమ్మా, రేపు పోదాం అయితే అటు సైడ్, రేపు ట్యాంక్ బండ్ చూసుకొని. ఏ రండి, స్నో వరల్డ్కి వచ్చేసినాం. ఏ ఏ బంటి, స్నో వరల్డ్ మొత్తం స్నో ఉంటుంది. Snow world, snow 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 snow. ఏ ఏ, బ్యాగ్లా పవర్ బ్యాంక్, పవర్ బ్యాంక్ ఉంది. ఆ, లే, ఛార్జింగ్ లేదు. ట్వంటీ ఉన్నది, ట్వంటీ ఉన్నది. అంటే నడు, ఇక స్నో వరల్డ్కి వచ్చేసినాం. అదిగో స్నో వరల్డ్.